గుంటూరు పలకలూరు రోడ్లోని ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ త్రీలో మాదల జయశ్రీ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా సేవా దృక్పథంతో స్కూల్ భవన నిర్మాణాన్ని చేపట్టామని మాదల చైతన్య పేర్కొన్నారు అత్యాధునిక సౌకర్యాలతో క్రీడలకు అత్యంత ప్రాధాన్యతనిస్తూ సిబిఎస్ఈ సిలబస్తో కూడిన కేజీ టు ట్వెల్త్ స్టాండర్డ్ వరకు విద్యార్థులకు ఈ స్కూల్ ద్వారా చదువును అందించనున్నామన్నారు శనివారం నాడు స్కూల్ భవన నిర్మాణానికి చేపట్టిన భూమి పూజ కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు భూమి పూజ అనంతరం మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆవిష్కరించారు అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడారు ఈ రోజున అంతా కూడా చేంజ్ అంటే ఎవరు ఆవిష్కరించారు ఫాస్ట్ గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ ప్రపంచంతో అనుసంధానం అవటం కానీ అనేక రకాల భాషల అవసరం కానీ స్పేస్ టెక్నాలజీస్ ఈ విధంగా వస్తున్నప్పుడు కొత్త కొత్త ఆధునికమైనటువంటి స్కూల్స్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో ఉండాల్సిన అవసరం కూడా ఉంది ఉన్నప్పుడే మన విద్యార్థులందరూ కూడా ఒకటి ప్రపంచంతో పోటీ పడతారు రెండోది విద్య ఈ స్కూల్స్లో ఏదైతే మంచి కాంపిటీషన్ ఉంటుందో ఎప్పుడైనా సమాజంలో బాగుండాలంటే కాంపిటీషన్ ఉండాలి ఒక కొత్త వ్యక్తి ఒక న్యూ బెంచ్ మార్క్ సెట్ చేస్తే నెక్స్ట్ వచ్చేవాళ్ళు కానీ ఉన్నవాళ్ళు కానీ ఆ బెంచ్ మార్క్ను రీచ్ అవ్వటం కోసం పరితపిస్తారు ఎందుకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ బిట్ కానీ లేకపోతే ఎస్ఆర్ఎం కానీ ఇవన్నీ చూసుకుంటే ఆ రెండు యూనివర్సిటీలు అద్భుతంగా ఉన్నాయి ప్రతి ఒక్కళ్ళు వాటికి వెళ్ళాలనుకుంటా ఉన్నారు అలా స్కూల్స్కి కాకుండా పది మంది దాంతో ఏమైతే ఫీజులు కూడా ఎక్కువ పెరిగిపోతూ ఉన్నాయి ఇలా కాకుండా పది పదిహేను స్కూల్స్ మంచి స్కూల్స్ ఉంటే ఒకటి కాంపిటీషన్ తోటి కన్స్యూమర్స్కి మంచిది వస్తుంది విద్య కూడా పోటీ పడి మంచి మంచి కరికులమ్స్ వస్తాయి ఇప్పుడు వీరు జీ లర్న్ అంటే స్కూల్ పెట్టడం అంటే ఒకటి ఇన్ఫ్రాస్ట్రక్చరు రెండోది టీచర్ ట్రైనింగ్ మూడోది యాక్చువల్ మెటీరియల్ మనం ఏం చెప్తాం అనేది ఇంపార్టెంట్ వీళ్ళకి కన్స్ట్రక్షన్లో ఇప్పుడు మాదాల చైతన్య గారు వాళ్ళ మదర్ పేరు మీద జయశ్రీ గారి గారి ట్రస్ట్ పేరు మీద ఈ స్కూల్ పెడతా ఉన్నారు వారికి ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో అనుభవం ఉంది అది ఇబ్బంది లేదు అయితే కర్కులము టీచర్ ట్రైనింగ్ ఇంపార్టెంట్ దీనికోసమని ఇప్పుడు జీ లర్న్ వాళ్ళు వాళ్ళకి చాలా స్కూల్స్ ఉన్నాయి ఇండియా మొత్తంగా వాళ్ళ కర్కులం తీసుకొని దాన్ని ఇక్కడ తీసుకొస్తా ఉన్నారు ఏదేమైనప్పటికీ ఈ స్కూల్ కన్స్ట్రక్షన్ బాగా జరగాలని అత్యాధునిక సదుపాయాలతో మంచి స్కూలు రాబోతుందని తను కూడా యంగ్ చేయాలని మంచిగా చేస్తారని ఈ ప్రాంతానికి ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అభినందిస్తూ వారికి శుభాకాంక్షలు థ్యాంక్ యూ రోజున మా తల్లిగారైన స్వర్గస్థులు శ్రీ మాదవ జయశ్రీ గారి పేరు మీద నేను వాళ్ళ ట్రస్ట్ ఏర్పాటు చేయడం జరిగింది మాదాల జయశ్రీ ఎడ్యుకేషన్ ట్రస్ట్ అనే ట్రస్ట్ ఏర్పాటు చేసి దీని ద్వారా ఒక స్కూల్ మనం జీఏడ్యూక్లో అనే సంస్థతో టైప్ అయ్యి ఒక సిబిఎస్ఈ స్కూల్ కేజీ నుంచి ట్వల్త్ స్టాండర్డ్ వరకు ఇంగ్లీష్ మీడియంలో అత్యాధునిక సదుపాయాలతో క్రీడలకు ప్రాధాన్యం ఇస్తూ ఈ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది గౌరవనీయులైన కేంద్ర మంత్రి గారు కంబసాని చంద్రశేఖర్ చేతుల మీదకి వాళ్ళ శంకుస్థాపన చేయడం జరిగింది ఈ స్కూళ్ళు సేవాభావంతో ముందుకెళ్తుందని అందరికీ తెలియజేసుకుంటూ చాలా